రోజు అరకు వ్యాలీలో హెల్మెట్ తాలూకా ఇంపార్టెన్స్ తెలియజేస్తూ ఒక బైక్ ర్యాలీ అనేది ఆర్గనైజ్ చేశాము. సో దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇదంతా కూడా మనకు టూరిస్ట్ ఏరియా అవడం అండ్ డిసెంబర్ జనవరి అనేది ఎక్కువ టూరిస్టులు ఇక్కడ ఎక్కువ వస్తారు కాబట్టి ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. And also early hour times కానీ నైట్ టైమ్స్ కానీ ఫాగ్ ఎక్కువ ఉంటుంది. సో దీని తాలూకా మనకు యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ యాక్సిడెంట్స్ నుంచి ప్రాణాపాయం మనకు రాకుండా ఉండడం కోసం హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని చెప్పేసి దాని ముఖ్య దాని ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తూ ఈరోజు ఈ ర్యాలీని మనం పెడుతున్నామండి.
సార్ డేవిడ్ గారు కొంచెం పైకి.
దీని తాలూకా ఇంపార్టెన్స్ తెలియజేస్తూ అలా ఫైన్ అనేది మనము వెయ్యి రూపాయల దాకా విధించడం జరుగుతుంది. లైసెన్స్ లేని వాళ్ళు ఎవరైనా బండి నడిపితే వాళ్ళ మీద పదివేల రూపాయల ఫైన్, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా కూడా పదివేల రూపాయల ఫైన్. దాంతో పాటు ర్యాష్ స్పీడ్ డ్రైవింగ్ చేయడం, ర్యాష్ ఓపెన్ డ్రైవింగ్ చేయడం, ఈ ర్యాష్గా తాగి నడపడం చేస్తే కూడా పదివేల రూపాయల ఫైన్ దాకా కొత్త ఎంవీ యాక్ట్ కింద మనము ఇంపోజ్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించమని, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హెల్మెట్ ధరించారు, మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరించమని మీరు చెప్పాలి.